Welcome to Nandigama news. నియోజకవర్గంలో జరిగిన ప్రధాన వార్తలను Nandigama TV మీ ముందుకు తీసుకొచ్చింది. వేదాద్రి కంచెల ఎత్తిపోతల పథకానికి 15 కోట్ల నిధులు, నందిగామలో ఘనంగా సంబరాలు. వేదాద్రి కంచెల ఎత్తిపోతల పథకం మరమ్మతులకు 15 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య మంగళవారం నందిగామ పట్టణం కాకాని నగర్లోని కార్యాలయంలో రైతులు, రైతు నేతలు మరియు కూటమి నేతలతో కలిసి ఘనంగా సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా బాణాసంచా కాల్చి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య మాట్లాడుతూ వేదాద్రి కంచెల ఎత్తిపోతల పథకం ఈ ప్రాంత రైతాంగానికి చిరకాల స్వప్నమని అన్నారు.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వర్ధిల్లాలి. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వర్ధిల్లాలి. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం.
ఒక్క నిమిషం వెనక్కి రారా?
సమాచార హక్కు చట్టంపై శిక్షణా కార్యక్రమం నందిగామ పట్టణంలో ఘనంగా జరిగింది. బాబు జగజ్జీవనరావు భవనంలో ఏర్పాటు చేసిన సమాచార హక్కు చట్టం శిక్షణా కార్యక్రమం కూరగంటి హనుమంతరావు ఆధ్వర్యంలో మంగళవారం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్డీఓ బాలకృష్ణ పాల్గొన్నారు. సమాచార హక్కు చట్టం గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని అన్నారు. మరో విశిష్ట అతిథి మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ ఆర్టీఏ యాక్ట్ అనేది ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని, అధికారులు దీని గురించి భయపడవద్దని తెలిపారు. కొన్ని సందర్భాల్లో ఇదే మనల్ని కాపాడుతుందని ఆయన అన్నారు.
సమాచార హక్కు చట్టం శిక్షణ కార్యక్రమానికి హాజరై వేదిక మీద ఆసీనులైన పెద్దలందరికీ, అలాగే ఈ శిక్షణ కార్యక్రమానికి హాజరైపోయిన సచివాలయ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. ఇది ఒక అంటే నేను ఈ బ్యానర్ చూస్తున్న ప్రకారం ఇది ఒక శిక్షణా కార్యక్రమం. శిక్షణా కార్యక్రమంలో మన శిక్షణ వరకే పరిమితం అయితే బాగుంటుందేమో నా ఉద్దేశం. కాబట్టి ఇక్కడ ప్రధానంగా హాజరైన ఈ మున్సిపల్ సిబ్బంది, అలాగే
పాఠశాలను ఆకస్మిక తనిఖీ చేసిన ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ జీకొండూరు మండలంలోని కుంటముక్కల గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల బాలికల పాఠశాలను మైలవరం ఎమ్మెల్యే వెంకట కృష్ణ ప్రసాద్ మంగళవారం ఆకస్మిక తనిఖీ చేశారు. తల్లికి వందనం పథకం అందరికీ వర్తింపచేశారా అని ప్రశ్నించారు. అందరికీ ఈ పథకం కింద సొమ్ము జమ చేసినట్లు వారు తిరిగి సమాధానం ఇచ్చారు. ఇక్కడ భోజనం బాగుంటుందా అని, వారానికి ఎన్నిసార్లు నాన్ వెజ్ భోజనం పెడుతున్నారు, ప్రతిరోజు గుడ్డు ఇస్తున్నారా లేదా అని ప్రశ్నించారు. భోజనం నాణ్యతతో రుచిగా శుచిగా ఉంటుందని విద్యార్థులు సమాధానం చెప్పారు. ప్రైవేట్ స్కూళ్ల కంటే ప్రభుత్వ స్కూళ్ళేం తక్కువ కాదంటూ విద్యార్థులతో మాటామంతి కలిపారు. తాను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రభుత్వ స్కూళ్లలోనే చదివారంటూ విద్యార్థులతో చెప్పారు.
భోజనం బాగుంటుందా? మీ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి? చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి మీకు. బాత్రూంలో వాటర్ సరిగా రావట్లేదు, డార్మెంటరీ లేదు, అందరు ఇక్కడే పడుకుంటున్నారు, బల్లలు బయట వేసుకుంటున్నారు, లోపల లాక్కుంటున్నారు, అవునా కదా? చెప్పాలి కదా, మీరు ఎక్స్ప్రెసివ్గా ఉండాలి కదా. తిత్రీ చెప్పకూడదు, లేని కంప్లైంట్లు చెప్పకూడదు, చిన్న చిన్న వాటికి అన్నిటి భూతద్దాలు చూపించకూడదు. కానీ మీ డార్మెంటరీ లేకపోవడం అనేది మేజర్ ఇష్యూ. మీరు అది చెప్పదగ్గదే. మీరు అది చెప్తే మీ మేడం వాళ్ళు మీ మీద కోపపడేదో ఇంకోటి అనేదో అనాల్సిన అవసరం లేదు అక్కడ. ఎందుకంటే
ఉపాధ్యాయుల ఆటల పోటీలను ప్రారంభించిన ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్. రాష్ట్ర ప్రభుత్వం ఉపాధ్యాయుల కోసం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఆటల పోటీలను జగ్గిపేట పట్టణంలోని ఆర్టీసీ డిపో గ్రౌండ్లో మంగళవారం ఉదయం స్థానిక శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ముందుగా వివిధ మండలాల ఎంఈఓలను శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం రిబ్బన్ కటింగ్ చేసి ఆటల పోటీలను అధికారికంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యాశాఖ అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. స్క్రీన్ మీద ఉన్న మొబైల్ నెంబర్ నుంచి కాల్ చేసి కొందరు సైబర్ నేరగాళ్లు మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ పేరు చెప్పి డబ్బులు అడుగుతున్నారని, అలాంటి మోసపూరిత చర్యలకు స్పందించవద్దని ఎమ్మెల్యే కార్యాలయం ఒక ప్రకటన విడుదల చేసింది. దీనిపై అందరూ అప్రమత్తంగా ఉండాలని, నగదును ఆన్లైన్ ద్వారా పంపించవద్దని ఎమ్మెల్యే కార్యాలయం ఒక ప్రకటనలో విడుదల చేసింది. అంజనీ డెంటల్ కేర్ వారి ఆధ్వర్యంలో అమ్మా నాన్న వృద్ధాశ్రమంలో ఉచిత దంత వైద్య శిబిరం. ఇబ్రహీంపట్నం మండలం సత్యనారాయణపురంలో ఉన్న అమ్మా నాన్న వృద్ధాశ్రమంలో మంగళవారం రోజున ఎన్టీఆర్ జిల్లా నందిగామ పట్టణానికి చెందిన అంజనీ డెంటల్ కేర్ వారి ఆధ్వర్యంలో డాక్టర్ అంజనీ పర్యవేక్షణలో ఉచిత డెంటల్ హెల్త్ క్యాంప్ నిర్వహించారు. వృద్ధులకు tooth paste, tooth brush, tongue క్లీనర్లు, బిస్కెట్లు ఉచితంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ అంజనీ మాట్లాడుతూ నందిగామ పట్టణంలోని ఎన్జిఓస్ కాంప్లెక్స్ షాప్ నెంబర్ 4లో ఉన్న అంజనీ డెంటల్ కేర్ నందు అన్ని రకముల పళ్ల సంబంధిత వ్యాధులకు చికిత్స చేయబడతాయని తెలిపారు. విజయవాడ వెళ్లే అవసరం లేకుండా అధునాతన పద్ధతిలో వైద్యం చేయబడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమ నిర్వాహకులు, డెంటల్ కేర్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.